ఎన్ఫోర్స్మెంట్ డీటీ ప్రజల సేవకా లేక డీలర్ ఇంటి నిబంధితున? లంచాల కోసం డీలర్ వద్ద గుళ్ళాడుతూ ప్రజల వద్దకు వచ్చిన వారికి అడ్డుపడతారా? జైభీం నాయకుల ఆవేదన. అధికార వ్యవహార శైలి పట్ల తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కడప జిల్లా ఎర్రగుంట్ల పట్టణంలో శనివారం మీడియాతో మాట్లాడిన జైభీం నాయకులు పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి, ఎర్రగుంట్ల ప్రసాద్ మాట్లాడుతూ, చందాల కోసం తిరుగుతూ డీలర్ నరసారెడ్డి వద్దకు వెళ్లినప్పుడు అక్కడ ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ గోపి వ్యవహార శైలి అసహనానికి గురిచేసింది. ఆయన లంచం కోసం అక్కడ ఉన్నట్లుగా అనిపించింది. కానీ మేము చెప్తే బయట ఉండండి అన్నాడు. చాలాసేపటికి స్పందించలేదు. చివరికి లోపలికి వెళ్లి చిన్నగా చెబుదామని అనగానే ఆయన మాపై ఆగ్రహంగా ఎగిరిపడ్డాడు. ఇది విధమైన అధికార ప్రవర్తన. తనను మంత్రి సత్యకుమార్ బంధువునని చెప్పుకుంటూ మాతో, మా పార్టీపై అసభ్యంగా మాట్లాడారు. డీలర్ 500 చందా ఇచ్చిన రసీదు మేము చూపించగలుగుతున్నాం. ఆ డీలర్కు లేని బాధ డీటీకి ఎందుకు? ఆయన డీలర్కు లంచం అడుగుతుండగా మేము అడ్డుకోవడం ఆయనకు ఇష్టం లేకపోయిందా అని ప్రశ్నించారు. ఇది అధికార దుర్వినియోగం. మంత్రి బంధువు అన్న కారణంగా ఓ డిప్యూటీ తహసీల్దార్ ప్రజలకు ఇలాంటి ధోరణిలో ఉండడం ఏంటి అని మేము తహసీల్దార్కు ఫిర్యాదు చేస్తామన్నారు.
అని చెప్పాను. అయితే ఏమి అన్నాడు. లేదు లేదు సార్, మేము మాట్లాడాలని వచ్చినాము నర్సారెడ్డి గారితో అని చెప్పినాము. తర్వాత మాట్లాడుకోండి, ముందు బయటికి వెళ్ళండి మీరు అని చెప్పడం జరిగింది. ఆయన సరేలే అని బయటకు వచ్చినాం. మళ్ళా పోయినాం. మళ్ళీ ఒక 5 నిమిషాల్లో లోపలికి వెళ్ళాం. సార్ ఒక్క నిమిషం మాట్లాడిపోతాం, చందా కోసం వచ్చినాం, ఇదో అంబేద్కర్ గారి చందా కోసం వచ్చినాం సార్ అని చెప్పి మాట్లాడతామని చెప్తే, జైభీం పార్టీ అయితే ఏం, ఏ పార్టీ అయితే ఏం చేస్తారా మీరు, అందరినీ చూసినాము ఇట్లా పార్టీలన్నీ చిల్లర జనాలు, అలగా జనాలు ఇట్లా చందాల కోసం అన్నీ రుబాబులు చేసుకుంటారు అని చెప్పి మా మీద అనడం జరిగింది. లేదు సార్ అని అంత లోపలనే మళ్ళీ ఎంఆర్ఓ గారికి కాల్ చేశాను. ఎంఆర్ఓ గారు మంచి స్పందన ఇచ్చాడు. ఆయన నాకేం తెలియదు, నేనేం పొమ్మనలేదు, ఇలాంటి వ్యతిరేకంగా చేయమనలేదు అని చెప్పి. ఆయన గోపి గారేమో సత్యకుమార్ నా బంధువు, స్వయాన తమ్ముడవుతాడు అని చెప్పి బెదిరిస్తాను. బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. జైభీం పార్టీ తరఫున నా మనోవేదన, మనోభావన దెబ్బతినింది. ఈరోజు నేను చాలా మనసు తీవ్ర మనోవేదనకు గురైందని చెప్తున్నాను. అతని వల్ల అధికారులు తగిన చర్యలు తీసుకుంటారని ఆలోచన చేస్తున్నాను. కలెక్టర్ దగ్గరికైనా వెళ్ళాలని ఉన్నాను రేపు సోమవారము, మండే. ఇట్లా చేస్తున్నాడు ఈయన, రౌడీజం చేస్తున్నాడా లేకపోతే జాబ్ చేసుకుంటున్నాడా ఎట్లా అని అడగాలనుకుంటున్నాను. కంప్లైంట్ కంపల్సరీ తప్పక కంప్లైంట్ చేస్తాను. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.